Welcome to MASS TV. జీవో నెంబర్ 143ని రద్దు చేయాలని ఏపీ తెలుగునాడు మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం.నాగరాజు డిమాండ్ చేశారు. జీవో నెంబర్ 143ని రద్దు చేయాలని ఏపీ తెలుగునాడు మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం.నాగరాజు డిమాండ్ చేశారు. ఆదివారం కాకినాడ టీడీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఉమ్మడి జిల్లాల తెలుగునాడు మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్ యూనియన్ సర్వసభ్య సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు ఫణేశ్వరరావు, తెలుగునాడు ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసాచార్యులు, రాష్ట్ర అధ్యక్షులు ఎం వెంకటలక్ష్మి, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ భానుమూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు ఎం.నాగరాజు, ఫణేశ్వరరావు, శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ సీనియర్ ఏఎన్ఎంల రీడిప్లాయ్మెంట్ను రద్దు చేసి వారి యథాస్థానాలను పంపించాలని, ఏఎన్ఎం టు జీఎన్ఎం శిక్షణ చేసిన వారిని రిలీవ్ చేసి పదోన్నతిలో న్యాయం చేయాలని కోరారు. వైద్య ఆరోగ్య శాఖ సాధారణ బదిలీలను చేపట్టాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని, 12 పీఆర్సీని వీలైనంత వరకు ప్రకటించి అమలు చేసేలోపు ఐఆర్ను ప్రకటించాలని డిమాండ్ చేశారు.
ఒకసారి నాకు అర్జెంట్ సీఎల్ అయ్యింది, మా మెడికల్ ఆఫీసర్ గారు ఇచ్చారు. గుళ్ళో దేవుడు గారి కోసం తిరిగాను ఒకరోజు, ఆయన ఇచ్చారు, సరే అమ్మా అన్నారు. మూడో రోజు ఎండిఓ గారి దగ్గరికి వచ్చాను. 22,260 రూపాయలు. ఒక ఎఫ్టీఏ ఉండదు, యూనిఫామ్ ఏమంటారు? నాకు తెలిసి ఏ డిపార్ట్మెంట్లో కూడా యూనిఫామ్ మెయింటైన్ చేయాలి, యూనిఫామ్ అలవెన్స్ ఇవ్వరు. మేము తిరగాలి, కేసులు తీసుకెళ్తాం. ఇదంతా ఏఎన్ఎం ఉద్యోగమే, కానీ ఏఎన్ఎం బేసిక్కి మా బేసిక్కి చాలా డిఫరెన్స్. ఆవిడ అంటున్నారు కదా, ఏఎన్ఎం బేసిక్ ఎంత 30 అన్ని కేసులు తీసుకెళ్తాం, ఎఫ్టీఏ వాళ్ళు ఈ డబ్బులతోనే పెట్రోల్ పెట్టుకుని ఎఫ్టీఎల్కి ఉండవు.
నా పేరు Nagaraju, AP Telugunadu medical and employees union రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ముఖ్యంగా ఈరోజు AP Telugunadu medical and employees union Kakinada సర్వసభ్య సమావేశం సందర్భంగా మా సమావేశమై ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖలో ముఖ్యంగా ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యలపైన ఇక్కడ చర్చించడం జరుగుతుంది. ముఖ్యంగా సమస్యల్లో గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయం వల్ల 143 జిల్లా 143 నంబర్ జీవోను విడుదల చేసి వైద్య ఆరోగ్య శాఖలో అన్ని క్యాడర్లను మరి ఈరోజు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి చేసినటువంటి విషయం ఉంది. ఈ 143 జీవో వల్ల ప్రమోషన్ల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, అదేవిధంగా సౌకర్యాల విషయంలో కానీ పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మరి రీడిప్లాయ్మెంట్ పేరుతో, తర్వాత మిగులు ఉద్యోగుల పేరుతో సీనియర్ ఏఎన్ఎంలందరినీ కూడా మా వారి స్థానాల నుంచి మారుమూల ప్రాంతాలకు మార్చి ఈరోజు వాళ్ళకి 58 సంవత్సరాల వయసు వాళ్ళని తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భం. అదేవిధంగా 143 జీవోలో పొంతలలేని క్యాడర్లను ఒకే ఘాటికి కట్టేసి మా ఉద్యోగుల మధ్య తీవ్రమైనటువంటి పోటీని, ఒక రకమైనటువంటి భయాందోళనను గురి చేసినటువంటి జీవో. దీన్ని ప్రభుత్వం రద్దయినా చేయాలి, లేదంటే ఎక్కడైతే మేము ఇప్పుడు పనిచేస్తున్నామో అక్కడ జీతాలు ఇప్పించేటువంటి పరిస్థితి అయినా తేవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైతే రీడిప్లాయ్మెంటు సీనియర్ ఏఎన్ఎంలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెనక్కి వెంటనే పంపించాలి. లేని పక్షంలో మేము ఆందోళనకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వమే మిగులు ఏఎన్ఎంలని దాదాపు 2100 ఈ ఏఎన్ఎంలందరినీ కూడా మీ అందరికీ జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చి మీ అందరినీ కూడా స్టాఫ్ నర్సులుగా వేస్తామని చెప్పి పిలిచింది. మేమేం అడగలేదు, ప్రభుత్వమే పిలిచింది. వాళ్ళందరినీ కూడా ట్రైనింగ్ అయిపోయి 2.5 సంవత్సరాలు అయిపోయింది. 2 సంవత్సరాలు అని చెప్పింది, 2.5 సంవత్సరం అయింది. వాళ్ళని రిలీవ్ చేయకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడతా ఉంది. మళ్ళీ ఒక పక్కేమో కొంతమంది ఏమో ఒక అధికారి ఏం చెప్తున్నాడు, మీకు జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చాం కానీ అది స్కిల్ డెవలప్మెంట్ కోసం ఇచ్చాము, జిఎన్ఎంగా వేయము అంటున్నారు. ఇంకొక అధికారి ఏం చెప్తున్నాడు, నిన్న మొన్న ఈ లేదు మీ అందరినీ కూడా జిఎన్ఎంలుగా తీసుకుంటాం, ఏ సీనియర్ ఏఎన్ఎంలనేమో రెగ్యులర్గా తీసుకుంటాం, కాంట్రాక్ట్లో ఉండే కాంట్రాక్ట్లో జిఎన్ఎంగా తీసుకుంటాం, అదేవిధంగా సచివాలయంలో చేసేటువంటి ఏఎన్ఎంలందరినీ కూడా 5,000 రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చి వాళ్ళని కూడా జిఎన్ఎంల మాదిరిగానే పనిచేయించుకుంటామని చెప్తున్నారు. మరి అయితే ఈ పొంతనలేని విషయాలతో మేము సతమతమైపోతున్నాం. కాబట్టి దీని మీద కూడా మాకు క్లారిటీ రావాలా, వీళ్ళందరినీ కూడా వెంటనే రిలీవ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకొక తీవ్రమైన సమస్య మాకుంది. ఈరోజు ఎక్కడ ఉట్టికి స్వర్గానికి ఎక్కకుండా సచివాలయాల్లో ఏఎన్ఎం గ్రేడ్ 3 అని చెప్పి పెట్టేశారు. వీళ్ళు కూడా తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా మనం ప్రభుత్వంలోకి తీసుకురావాలంటే గ్రేడ్ 2గా వీళ్ళందరినీ ప్రమోట్ చేసి అందరికీ కూడా ప్రమోషన్ కల్పించాలి. ఆ తర్వాత వాళ్ళకు కూడా పదోన్నతులు కల్పించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి 12వ పిఆర్సీ కూడా వీలైనంత తొందరలో ఐఆర్ ప్రకటించాలి, లేదా నేరుగా ఫిట్మెంట్ అయినా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క రీడిప్లాయ్మెంట్ విషయంలో కానీ, తర్వాత ఏఎన్ఎం టు జిఎన్ఎం చేస్తున్నటువంటి ఏఎన్ఎంలు కానీ వెంటనే రిలీవ్ చేయాలి, లేకపోతే మేము ఆందోళనకు కూడా సిద్ధమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
నా పేరు సబ్బతి పణేశ్వరరావు, టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఈ జోన్ 2కి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. AP medical and employees union TNTUC అనుబంధ సంఘం ఈరోజు కాకినాడ జిల్లా హెడ్ క్వార్టర్లో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఇది మరి medical and health department Andhra Pradesh రాష్ట్రమే కాదు, దేశానికి చాలా కీలకమైనటువంటి డిపార్ట్మెంటు. ఎందుకంటే ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటేనే ప్రభుత్వం ఆరోగ్యంగా ఉంటుంది, దేశం ఆరోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా మరి ఈవేళ వీళ్ళ సమస్యలు చాలా జటిలమైనటువంటి సమస్యలు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి మేము నమ్ముతూ ఉన్నాం. ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్మిక ప్రభుత్వం అధికారంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా కార్మిక పక్షపాత ప్రభుత్వంగా పనిచేయడానికి సిద్ధంగా ఉంది. అంచేత మీ డిపార్ట్మెంటు మీ సమస్యలు ఏమైనా కానీ ప్రభుత్వం దృష్టికి సమర్థవంతంగా ప్రజెంటేషన్ జరగలేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. గతంలో మరి గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్స్ని కానీ టీచర్స్ని కానీ అనేక డిపార్ట్మెంట్లని చాలా ఇబ్బంది పెట్టిన సందర్భాలు మీరందరూ చూశారు. అయితే ముఖ్యంగా నేను ఈ మీటింగ్ వచ్చిన తర్వాత నాకు పూర్తిగా అర్థమైంది ఏంటంటే, మరి ఇక్కడ సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉన్నారో, సచివాలయం ఏఎన్ఎంలు ఎంతమంది ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 3500 పైచిలుకున్నట్టున్నారు. వాళ్ళంతా కూడా ఎంతమంది ఉంటే అంతమందిని డిపార్ట్మెంట్లు అడ్జస్ట్మెంట్ జరిగి వాళ్ళందరినీ కూడా మెడికల్ డిపార్ట్మెంట్కి మెర్జ్ చేయాలని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఎట్టి పరిస్థితుల్లోనూ యూనియన్ బలోపేతానికై సమర్థవంతంగా మీరందరూ కష్టపడి సంఘాన్ని బలోపేతం చేసే విధంగా ప్రతి ఒక్కరు ప్రెస్టేజ్కి వెళ్లకుండా బహునాయుతంగా వెళ్లకుండా ఆలోచన చేయమని చెప్పేసి మనవి చేసుకుంటూ, అదేవిధంగా మరి ఈ డిపార్ట్మెంట్లో సుమారు 6500 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ఏపీ మెడికల్లో ఉన్నారని చెప్పేసి నాకు ఉన్నటువంటి సమాచారం. వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. మరి గత ప్రభుత్వం వాళ్ళందరినీ మోసం చేసింది, మరి వాళ్ళందరినీ కూడా మరి మీరు ఇప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి టీఎన్టీయూసీ కూడా పూర్తి స్థాయిలో మీతో కలిసి మీ సమస్య ప్రతి సమస్యని కూడా మరి అవసరమైతే మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మంత్రి గారు ఉన్నారు, ఆయన దగ్గర కానీ లోకేష్ గారి దగ్గర కానీ చంద్రబాబు గారి దగ్గర కానీ తీసుకెళ్ళి మరి రాష్ట్ర అధ్యక్షులు రఘురామరాజు గారి నాయకత్వంలో సమర్థవంతంగా మీ ప్రతి సమస్య పరిష్కారమే మార్గంగా ముందుకెళ్లే విధంగా మేము అందరం కష్టపడతామని చెప్పేసి మీ ద్వారాగా మరి ఇక్కడ సభ్యులందరికీ కూడా తెలియజేస్తాం.
నా పేరు బి శ్రీనివాసాచార్యులు, తెలుగునాడు వైద్య ఆరోగ్య ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. గత 5 సంవత్సరాలు గత గవర్నమెంటు ఈ వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగుల సమస్యల మీద ఎప్పుడూ స్పందించలేదు. రాష్ట్రంలో ఉన్న దాదాపు 60,000 పైచిలకు వైద్య ఆరోగ్య ఉద్యోగులు తీవ్రమైన ఇబ్బందులకు గురయ్యారు. ఏ విషయాల మీద కూడా కనీసం స్పందించలేదు. సచివాలయ వ్యవస్థ అయితే ఏర్పాటు చేశారు, కానీ వాళ్ళకి సరైన సర్వీస్ రూల్స్ లేవు. అలాగే 2100 మందికి సర్ప్లస్ స్టాఫ్ పేరుతో జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చారు. వాళ్ళకి ఫ్యూచర్లో ఏం చేస్తారో కూడా తెలియని పరిస్థితి ఉంది. అలాగే సీనియర్ ఏఎన్ఎంస్కి రీడిప్లాయ్మెంట్ పేరుతో వందలాది కిలోమీటర్లు వేసి ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కూడా అగమ్యగోచరంగా ఉంది. ఇలా ఏ సమస్య కూడా గత గవర్నమెంట్ తీర్చకపోవడం వల్ల ఇప్పుడు ఒకేసారి ఎక్కువ డిమాండ్స్గా కనిపిస్తున్నాయి. ఈ ప్రభుత్వం వచ్చాక ఈ సమస్యలన్నీ తీరుతాయనే ఆశతో చాలామంది ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్నారు. ఇది ఉద్యోగులకు అనుకూలమైన ప్రభుత్వం. త్వరలోనే ఈ డిమాండ్స్ అన్నీ కూడా సానుకూలంగా పరిష్కారం అవుతాయని మేము నమ్ముతున్నాం. అయితే కొంత సమన్వయ లోపం కారణంగా అధికారుల మధ్య సమన్వయ లోపం, అదేవిధంగా కొత్త గవర్నమెంట్ వచ్చి కొద్ది 2 నెలలే అవడం వల్ల అన్నీ అపరిష్కృతంగా కనిపిస్తున్నాయి తప్ప రానున్న రోజుల్లో ఈ సమస్యలన్నీ కూడా సానుకూలంగా పరిష్కరించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని నమ్ముతాం. లేని ఎడల మేము ఈ విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి అప్పటికీ కూడా పరిష్కారం అవ్వకపోతే తదుపరి కార్యాచరణ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలుగునాడు వైద్య ఆరోగ్య ఉద్యోగుల సంఘం పక్షాన తెలియజేస్తున్నాం.